Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఊరు వెళ్ళాక నేను ఎక్కడికి వెళ్ళాను, ఎవరిని కలిశాను, ఏంటి అనేది ఈ వ్లాగ్ లో షేర్ చేసుకుంటున్నాను. మేము ఊరు వెళ్ళాక సెకండ్ డే వచ్చేసి అక్క వాళ్ళు 7 మంత్స్ తర్వాత రాజస్థాన్ నుంచి అయితే వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఆ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ రోజు నేను ఊరు వెళ్ళిన తర్వాత సెకండ్ డే వచ్చేసి మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ చెల్లి శ్రీమంతం ఫంక్షన్కి అయితే వెళ్ళాను అనమాట. ఫంక్షన్ అయిపోయాక నెక్స్ట్ డే వచ్చేసి నా ఫ్రెండ్ సిరి డైరీ సిరి సిరి సిరిని అయితే కలిశానండి. సిరి అయితే వర్షంలో సిరి దగ్గరికే వెళ్దాం అనుకున్నాము. కాకపోతే వర్షం పడటం వలన అన్నయ్యని పిల్లల్ని తీసుకొని సిరినే మా ఇంటికి అయితే వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. సిరిని కలుస్తానో లేదో అనుకున్నాను, కాకపోతే అన్నయ్యని తీసుకొని సిరినే వచ్చింది కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. Thank you Siri, thank you so much. ఎంత దూరం నన్ను కలవటానికి వచ్చినందుకు thank you. ఇక్కడ వచ్చేసి సిరిని కలిశాక ఆ రోజు సిరిని కలిసిన రోజు అయితే ఫుల్ వర్షం అండి. మేమే వెళ్దాం అనుకున్నాము సిరి దగ్గరికి, కాకపోతే వర్షం పడటం వలన వెళ్ళలేకపోయామన్నమాట. సిరినే కారులో అన్నయ్యని పిల్లల్ని అయితే తీసుకొని వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట సిరిని కలిశాక. ఆ కలవలేనేమో అనుకున్నాను, మొత్తానికి అయితే సిరిని అయితే కలిశాను. మీతో కూడా ఈ హ్యాపీ మూమెంట్ ని షేర్ చేసుకుందాము అని చెప్పేసి వీడియో అయితే తీసుకోలేదండి, ఎందుకంటే బాగా వర్షం పడుతుంది అనమాట. పాపం సిరి ఫంక్షన్కి వచ్చి కూడా ఆ వర్షంలో నా దాకా వచ్చిందంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న క్లిప్స్ అయితే ఫొటోస్ అయితే యాడ్ చేశాను. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సిరి డైరీస్ అయితే సిరి ఛానల్ అనమాట. సిరికి కూడా ఛానల్ ఉంది, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే సబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటుంది సిరి. మీరు కూడా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి మేము సిరిని కలిసి అయిపోయిన తర్వాత ఈవినింగ్ మాకు వర్షం టూ థర్టీ త్రీ అప్పుడైతే వర్షం అయిపోయింది తగ్గిపోయింది అనమాట. ఇక్కడ అత్తయ్య దగ్గరికి అయితే వచ్చామండి. అత్తయ్య దగ్గరికి వచ్చాక నెక్స్ట్ డే కొంచెం వర్క్ ఉంటే బయటకైతే వచ్చామన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి కొప్పిరిపాడు చెరువు అండి. అద్దంకి సింగర సింగరకొండ దాటిన తర్వాత కొప్పిరిపాడు చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది, నరసరావుపేట వెళ్ళే రూట్లో అన్నమాట. ఇది కొప్పిరిపాడు చెరువు అండి. ఇక్కడైతే చేపలు పెద్ద ఫేమస్ అనమాట. మీలో ఎంతమందికి ఈ ఊరు ఐడియా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది చాలా పెద్ద చెరువు అండి. మనకి సింగరకొండలో చెరువు ఉంటుంది కదా, దానికి అటాచ్ అయి ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటి అంటే అంతకుముందు ఆ చేపలు పట్టేవాళ్ళండి, ఇప్పుడు కూడా పడుతున్నారేమో. ఇక్కడికైతే వెళ్ళామన్నమాట. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు సీజన్ ఏం కాకపోవటం వల్ల మరి మొత్తానికి ఏమో కానీ చేపలు అయితే పట్టట్లేదు అనమాట. ఒకసారి మీకు కూడా లొకేషన్ అనేది చూపిద్దాము అని చెప్పేసి ఇలా వ్లాగ్ అయితే తీసామండి. ఇదంతా కూడా చాలా పెద్ద చెరువు అనమాట. చాలా పెద్ద పెద్ద చేపలు ఇవన్నీ కూడా అయితే పడతారు. లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా లొకేషన్ మొత్తము కూడా ఇలా అయితే తీసాను అనమాట. మీ అందరికీ ఈ ఊరు ఎంతమందికి ఐడియా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే చెరువు అంతా అంతా చూసిన తర్వాత మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయ్యామండి. ఇక్కడైతే చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది కదా. మాకు ఊరు వెళ్ళే దారిలో ఏంటి అంటే ఎక్కువ మాకు వరి, చెరుకు ఇవన్నీ అయితే వేస్తారండి. చెరుకు ఎక్కువ వేస్తారనమాట. చెరుకు ఇవన్నీ కూడా ఇక్కడైతే వెళ్ళే దారిలో చెరుకులు అయితే పెట్టారు. కూడా శివరాత్రికి అయితే ఎక్కువ తోట అయితే అంతా కూడా అయిపోతుందండి. చెరుకులు అయితే పెట్టారు చూడండి, వెళ్ళే దారిలో చెరుకులు పెట్టారు అని చెప్పేసి ఇంటికి చెరుకులు తీసుకెళ్దాము అని చెప్పేసి చెరుకుల దగ్గర అయితే ఆగామన్నమాట. చూడండి ఎంత పెద్దగా అయితే పెట్టి అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళకి కొంచెం మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనము తిన్నాం కదా అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. జాంకాయలు కూడా ఉన్నాయి. జాంకాయలు తీసుకొని చెరుకులు ఒక అంటే కట్టలాగా అమ్ముతారనమాట. మేము కట్ట తీసుకోకుండా అక్కడే కొంచెం పెద్దవి చిన్నవి అని చెప్పి చూసి ఎలా ఉన్నాయా అని చెప్పి చూసి అక్కడే ఒక కట్టలా అయితే కట్టించుకొని వచ్చామండి. ఇక్కడైతే మేము ఊరు వెళ్ళే దారిలో ఇంకా ఇంటికి పిల్లల్ని అయితే వదిలిపెట్టి వచ్చాము అత్తయ్య దగ్గర. మేము చిన్న వర్క్ అంతా ఇవంతా చూసుకొని డైరెక్ట్గా పొలం అయితే వెళ్ళామన్నమాట. మాకు పొలంలో అయితే వరి అయితే ఎక్కువ వేస్తారండి. ఈసారి ఏంటంటే మేమే కౌలుకి ఇచ్చేసామన్నమాట. కౌలు అంటే వేరే వాళ్ళు చేసుకునేటట్టు అయితే ఇచ్చేసాము. ఇది వచ్చేసి పాల డైరీ, అంటే పాలన్నీ కూడా కేంద్రంలో పోయించుకున్న వాళ్ళు ఇక్కడ వెన్న ఇవంతా కూడా తీస్తారనమాట. చూడండి లొకేషన్ అయితే చాలా గ్రీనరీగా చాలా బాగుంది కదా. పల్లెటూరు వాతావరణం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ మీకు ఫోర్ ఫైవ్ వ్లాగ్స్ వరకు ఇలానే వాత పల్లెటూరు వాతావరణం వ్లాగ్సే వస్తాయండి. ఎందుకంటే మేము ఊర్లో ఉన్నాము కాబట్టి ఇక్కడే ఒక ఫోర్ ఫైవ్ వ్లాగ్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇక్కడైతే కొంచెం ఇంటికి వెళ్ళకుండా మళ్ళీ మాకు వరి వేస్తారు కాబట్టి పొలం చూడటానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే చూడండి ఇదంతా కూడా వరేనండి. ఇది ఏంటి అంటే మనకి పండగకి వరి కోస్తారనమాట. ఆ పండగకి అయితే వరి అయితే కోస్తారు. ఇక్కడ మాకేంటంటే బీపీటీ ఇవన్నీ వేస్తారనమాట. పండగకైతే అందరూ కూడా పంట అనేది చేతికైతే వస్తుందండి. వరి అయితే అప్పుడు చాలా బాగుంటుందన్నమాట. పండక్కి ఏంటంటే సంక్రాంతి పండక్కి అందరూ కూడా పంట పొలాలు అన్నీ కూడా ఇంటికి రావటం వల్ల అందరూ కూడా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక్కడైతే మా పొలానికి అయితే వెళ్తున్నాం అనమాట. మీరు కూడా గ్రీనరీ అయితే చూసేయండి. పొలంలో అయితే మాకు ఈసారి కౌలుకి ఇచ్చాము కదా, వెళ్ళే దారిలో అయితే వచ్చేటప్పుడు అనుకుంటా అండి పాము అయితే కనిపించిందంట. కాకపోతే నేను చూడలేదు. మా హస్బెండ్ అయితే చెప్పారనమాట, అదిగో పాము వెళ్తుంది అని. నాకు చాలా భయం అండి. చిన్నప్పుడు అయితే పామును అయితే తొక్కానమాట. అప్పటి నుంచి నాకు చాలా భయం. పాముని ఫోనుల్లో చూసినా కూడా నాకు చాలా భయము. కాకపోతే ఆ రోజు చూడలేదు. మొత్తానికి అయితే లక్కీ అనుకున్నాను, కానీ చూసుంటే భయం వేసేది. కాకపోతే మీకు చూపించేదాన్ని, కాకపోతే చూడలేదు కదా. ఇక్కడైతే పొలం అయితే వెళ్తున్నాం అనమాట. అంతా కూడా మనకి ఏంటంటే వరి ఎక్కువ వేస్తారు. వరి మనకి నెక్స్ట్ కూరగాయలు వేస్తారనమాట. వంకాయలని, బెండకాయలని, గోంగూర, చిక్కుడుకాయలు, దోసకాయలు, మనకి సొరకాయలు, ఇంక ఇవన్నీ కూడా వేస్తారండి. ఇక్కడైతే మా పొలం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇదే అనమాట మా పొలం అయితే. చూడండి పొలం అయితే ఇంకా రాలేదండి. ఇది వచ్చేసి మా రిలేటివ్స్ అనమాట. ఇక్కడైతే పొలం దగ్గరలో అయితే ఉన్నాము. మా పొలాన్ని అయితే వేరే వాళ్ళకి ఇచ్చాము కాబట్టి వాళ్ళు చేస్తున్నారనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి కుదరదు కాబట్టి అత్తయ్యకి మళ్ళీ వెళ్ళి రావాలి అన్న ఇబ్బంది అని చెప్పేసి వేరే వాళ్ళకైతే ఇచ్చేసాము. వాళ్ళు మా ఇయర్లీ అయితే చేసుకుంటారనమాట. ఇక్కడైతే మాకు అన్నీ కూడా కొండలండి. కొండల పక్కన మనకి గ్రీనరీ అయితే చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి అనమాట పొలం అయితే. పొలం దగ్గర అయితే ఆగామండి. ఇదంతా కూడా మా పొలం అంటే దూరంగా ఒక పొలం అయితే ఉంటుంది. కాకపోతే లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేకపోయాం. ఎందుకంటే అన్నీ కూడా గట్టులు ఉండటం వలన లోపల ఎలా ఉంటుందో ఏంటో అని భయం అయితే వేసింది. ఇదంతా కూడా మా పొలం అండి. ఇక్కడ పక్కన గ్రీనరీ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి లాస్ట్ వరకు మా పొలం అనమాట. వరి అయితే వేశారు. చాలా బాగుంటుందండి. అసలు ఈ గ్రీనరీ అనేది ఎంతమంది మిస్ అవుతున్నారు, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకొక పొలానికి అయితే వెళ్తున్నాం అనమాట. అది కొంచెం దూరంగా అయితే ఉంటుంది, అదే కొంచెం లోపలికి వెళ్ళాలి అందుకని చెప్పేసి అటు సైడ్ అయితే వెళ్ళామన్నమాట. కాకపోతే అటు సైడు చూడండి అన్నీ కూడా కొండలు. ఇక్కడ రేగాయి చెట్లు అయితే ఉన్నాయి కదా. రేగాయి అంటే ఈ సీజన్లో ఎక్కువ రేగిపళ్ళు అయితే ఉంటాయి కదా. రేగిపళ్ళు కూడా నాకు చాలా ఇష్టం అండి. ఎక్కడ రేగి చెట్టు కనిపిస్తే అక్కడ బండి ఆపి మరీ తింటానన్నమాట. అంత బాగా ఇష్టం అనమాట రేగాయలు అంటే. అంటే చిన్న రేగాయలు ఉంటాయి కదా, అవి ఎక్కువ తింటాను. ఇక్కడైతే చూడండి ఇదంతా కూడా కొండ అండి. చిన్నప్పుడైతే మా హస్బెండ్ వాళ్ళు ఈ కొండ అయితే ఎక్కేవాళ్ళంట. అందుకని చెప్పేసి కొండను కూడా బ్లాగ్ తీసుకో అంటే ఒకసారి అలా జూమ్ చేసి చూపించాను. ఇక్కడైతే లోపలికి వెళ్దాము అని చెప్పేసి ఇక్కడైతే ఆగామన్నమాట. ఇక్కడంతా కూడా వరే కాబట్టి చూడండి గ్రీనరీ అయితే చాలా బాగుంది. లోపలికి అన్నమాట. ఇక్కడ మీకు గ్రీన్ గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది కదా, బాగా థిక్ గ్రీన్ గా. కొంచెం లోపలికి జూమ్ చేస్తాను చూడండి మీరు కూడా. ఆ జూమ్ చేసింది గ్రీన్ గా కనిపిస్తుంది కదా, అదంతా కూడా మా పొలం అన్నమాట. పక్కన ఏంటి అంటే కొంచెం ఎండిపోయి కనిపిస్తుంది కదా, అది ఏంటంటే పంటకైతే వచ్చిందనమాట. ఒక ఫోర్ ఫైవ్ డేస్ లో కోసే వాళ్ళు అనమాట. మాదైతే పండగ వెళ్ళిపోయిన తర్వాత అలా అయితే పంట చేతికైతే వస్తుంది అనని అన్నారు. నాకైతే వరి సంగతి అయితే తెలియదండి. అమ్మ వాళ్ళ సైడ్ ఏంటి అంటే మాకు ఎక్కువ మినుము, శనగ ఇవన్నీ, మిరప ఇవన్నీ, పొగతోట ఇవన్నీ ఐడియా, కానీ వరి నాకంత ఐడియా లేదన్నమాట. అందుకని చెప్పేసి మ్యారేజ్ చేసుకున్న తర్వాతే వరి అంటే ఏంటి అనేది తెలుసు. కాకపోతే బాబాయ్ వాళ్ళు కూడా వరి వేస్తారు కాబట్టి కొంచెం ఐడియా అయితే ఉంది. ఇక్కడైతే పొలం అయితే చూసి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. చూసేయండి, మాకు ఊర్లో వెళ్ళేటప్పుడు కూడా గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది. చెరువు అంటే ఇది వచ్చేసి కాలువ అండి. కాలువ అయితే వస్తుందన్నమాట. ఊరి దగ్గర కూడా చాలా మందికి ఉంటాయి కదా, వాళ్ళు కూడా వరి అయితే వేశారు. లొకేషన్ అయితే సూపర్ అయితే ఉంటుందన్నమాట. దూరంగా మీకు పోలేరమ్మ తల్లి గుడి అయితే కనిపిస్తుంది కదా, ఈసారి బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే ఇంటికి దగ్గరలో అయితే ఉన్నాము. ఇదే అనమాట మా హస్బెండ్ చదువుకున్న స్కూల్. ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసామండి. ఓకేనండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే మీ ఫ్యా మీ ఫ్యామిలీ friends కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తున్నాను. అంటే bye bye, thank you for watching.